This program is sponsored by Thrill City Hyderabad. పాలేరులో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి పర్యటన. రైతులకు అండగా ఉంటామన్న శివరాజ్ సింగ్ చౌహాన్. హైదరాబాద్‌లో ఫేక్ జాబ్ ఫ్రాడ్కు పాల్పడుతున్న గ్యాంగ్. ముగ్గురు అరెస్ట్, ఇద్దరు పరారీ. వరద ప్రాంతాల్లో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటన. పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరులో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. అనంతరం ఫోటో ఎగ్జిబిషన్ పరిశీలించి రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే వరదలతో వరి, మిర్చి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని, పంటలు, ఇంట్లో వస్తువులు కోల్పోయారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. రైతులు పెట్టిన పెట్టుబడి పూర్తిగా నష్టపోయారని, వారికి తాము తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చిన విపత్తు నిధులను వాడుకోకుండా పక్కదారి పట్టించారని ఆరోపించారు.
सरकार राज्य सरकार को हर आवश्यक सहायता करेगी। प्राइमरीली तो राज्य सरकार को करना है, लेकिन केंद्र आपको पूरा सहयोग करेगी ताकि मेरे किसान भाइयों को इस संकट के पार ले जा सके, उनकी आंखों में आंसू ना आए। मैं फिर आपको आश्वस्त करने आया हूं, पीएम स्वयं चिंतित है, वो भी आपके साथ खड़े हैं, केंद्र सरकार भी आपके साथ खड़ी है और हम आपको इस संकट के पार निकालकर राज्य सरकार के साथ ले जाएंगे। इसलिए आंखों में आंसू मत लाइए। नुकसान हुआ है, बड़ा नुकसान हुआ है, सामान का हुआ है, मवेशी का हुआ है, आजीविका के साधन चले गए, लेकिन फिर भी इस संकट के पार ले जाएंगे। आप चिंता मत कीजिएगा। हर संभव प्रयत्न हम लोग मिलकर करेंगे ताकि हमारा किसान इस संकट से निकले और अगली फसल के लिए अभी संकट।
హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్కు పాల్పడుతున్న గ్యాంగ్ను రాచకొండ సిపి సుధీర్ బాబు పట్టుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడుతున్న ముగ్గురిని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 5.6 కోట్ల 4 లక్షల నగదు మరియు laptop, fake Aadhaar cards, fake documents, mobile phone స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు సిపి సుధీర్ బాబు తెలిపారు.
ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చింది, ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తారు. ఇట్లా ఇటువంటి కార్డు ఒకటి ఇస్తారు, ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు. First they will say it is outsourcing job లాగా ఉంది, నేను తర్వాత నీకు రెగ్యులర్ వస్తుంది జాబ్ అయితే అని చెప్తాడు. ఈ ప్రాసెస్ ఏం చేస్తారంటే వాళ్ళకు కొంచెం money every month salary 15,000-20,000 depending on the job, ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్లో మనీ వేస్తాడు. 3 నెలలు డబ్బు వేసేస్తే వాళ్ళు అనుకుంటారంటే నేను నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి 15 to 20 lakhs వరకు డిపెండింగ్ ఆన్ the job బట్టి ఆయన వసూలు చేస్తాడు. సో ఈ వసూలు చేసే ప్రాసెస్లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు. కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అని అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి will abscond like. ఇది అతను ఏమో. దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అతను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, దాని తర్వాత స్టేట్లో ఉన్నటువంటి any other department income tax ఇన్స్పెక్టర్గా, అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇస్తానని, దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్, అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కోర్టులో కూడా కోర్ట్ కానిస్టేబుల్, కోర్టు క్లర్క్లో ఉద్యోగం ఇప్పిస్తానని, ఇట్లా రకరకాలుగా.
హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆదివాసీ విద్యార్థి ఫోరం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసి హత్యాయత్నంకి ప్రయత్నించిన ఆటో డ్రైవర్ను ప్రభుత్వం ఉరితీయాలని ఆదివాసీ ఫోరం విద్యార్థి నాయకులు ఓయూ అధ్యక్షుడు అజయ్ డిమాండ్ చేశారు. బాధితురాలికి న్యాయం జరిగేలా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ సంఘాలు ఉద్యమాన్ని ప్రారంభిస్తాయని హెచ్చరించారు.
ఆదివాసీ మహిళ పైన షేక్ మగ్దుమ్ అనే ముస్లిం వ్యక్తి అత్యాచారానికి పాల్పడి హత్య ప్రయత్నం చేశాడు. చనిపోయిందనేసి పారేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత స్థానికులు గమనించి ఆమెను హాస్పిటల్లో చేర్చడం జరిగింది. బతికి బయటపడ్డ తర్వాత ఈ విషయం బయటకు వచ్చింది. అప్పటి వరకు దీన్ని యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించారు. అయితే ఆదివాసీ స్టూడెంట్ ఫోరం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము డిమాండ్ ఒకటి తీసుకొని వస్తున్నాము. మా షెడ్యూల్ ఏరియాలో, మా ఏజెన్సీ ఏరియాలో మాకున్నటువంటి చట్టాలు బలమైనవి, వాటిని పకడ్బందీగా అమలు చేసే బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి అక్కడ అన్యాయం జరిగింది, షాపులు తగలబెడుతున్నారు, ఇట్లా దాడులు చేస్తున్నారు అనేసి మీరు ఉల్టా మా మీద కేసు పెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు. అక్కడ అసలు అసలు అక్కడికి వచ్చి మీరు వ్యాపార రీత్యా వచ్చి ఏదైతే మీరు చేస్తున్నారో అది అన్యాయం. అసలు ఏజెన్సీ ఏరియాలో మీరు రావడానికే వీలు లేదు. అట్లాంటి ఏజెన్సీ ఏరియాలో మీరు వచ్చి మా పైన దాడులు చేసి మా స్త్రీలని మీరు అత్యాచారానికి పాల్పడి మా పైన కేసులు పెట్టడం అనేది అది మంచిది కాదు. దీన్ని ఉస్మానియా యూనివర్సిటీ ఆదివాసీ స్టూడెంట్ ఫోరం తీవ్రంగా ఖండిస్తున్నది. ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు మేము ఒకటే చెప్తున్నాము, బాధిత మహిళకు న్యాయం జరగకపోతే మాత్రం మేము కూడా చర్యలకు పాల్పడతాము. రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా.
నిజామాబాద్ జిల్లాలో మట్టి గణపతులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కలకత్తాకు చెందిన కళాకారులు ప్రతి సంవత్సరం ఇక్కడ మట్టి గణపతులను ప్రత్యేకంగా తయారు చేస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా నగరంలో వివిధ రకాల మట్టి గణపతులను తయారు చేయడంతో కొనుగోలుదారులు ఆసక్తి చూపుతున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే విగ్రహాల కంటే మట్టితో చేసే విగ్రహాలు అన్ని రకాలుగా మేలు చేస్తాయని యువత అభిప్రాయపడుతున్నారు. గతంలో నగరంలో అతి భారీ మట్టి వినాయకుడిని నెలకొల్పి నిజామాబాద్ జిల్లా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కార్యం తలపెట్టినా ఏ కార్యమైనా సజావుగా సాగాలన్నా విఘ్నేశ్వరుడే తొలి ప్రాధాన్యత ఇస్తారు భారతీయులు. అలాంటి పెద్ద పండగ హిందూ సాంప్రదాయాల ప్రకారం పెద్ద పండగ అయితే వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ వినాయక చవితిని వినాయకుడిని తయారు చేయడము, ప్రతిష్టాపించడము, పూజలు చేయడము, నవరాత్రులు కూడా పూజలు చేయడం, ఇవన్నీ కూడా పెద్ద పండగగా అయితే భారతీయులందరూ కూడా జరుపుకుంటున్న సిచ్యువేషన్లో అయితే నిజామాబాద్కు సంబంధించి ఒకసారి చూసుకుంటే నిజామాబాద్లో మట్టి వినాయకులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు నిజామాబాద్లోని కంటేశ్వర్ ప్రాంతంలో అయితే ఇక్కడ పెద్ద మొత్తంలో అయితే కొన్ని సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని తయారు చేయడము, మట్టి వినాయకుడిని రకరకాలుగా తీర్చిదిద్దినటువంటి విగ్రహాల్ని మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఈ మట్టి విగ్రహాలకైతే ప్రత్యేకత ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎలాంటి పర్యావరణానికి ఎలాంటి హాని లేకుండా ప్రత్యేకంగా అయితే రూపొందిస్తున్నటువంటి పరిస్థితిలో అయితే వినాయకుడిని కొనుగోలు చేయడానికి కూడా పెద్ద మొత్తంలో అయితే ఇక్కడికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా అయితే ఈ ఏదైతే మట్టి వినాయకుడిని తయారు చేస్తుంటారు తయారీదారులు అయితే మొత్తానికి ఏదే అనేక రకాలైనటువంటి మోడల్స్లో అయితే తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు అనేక రకాలైనటువంటి వినాయకులను అయితే కేవలం ఇదంతా కూడా ఇంత అందంగా తయారు చేసినటువంటి ప్రతిమలన్నీ కూడా మట్టితో తయారు చేసినవే అని మనం ఇది చూడ్డానికి మాత్రం ఇదంతా కూడా రసాయనాలతో తయారు చేశారా అన్నటువంటి పరిస్థితి చూసిన వాళ్ళకి కలిగినప్పటికీ కూడా ఇదంతా కూడా అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి అయితే నిజామాబాద్ నగరంలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. రకరకాల వినాయకులు, మహారాజా వినాయకులు కావచ్చు, ఇక్కడ అనేక రకాలైన వినాయకులను అయితే తయారీదారులు అయితే తయారు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాము. తయారీదారు ఉన్నారు, ఇక్కడ మాట్లాడే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాము. మేడం, కబ్ సే ये काम चालू किया, कितने साल से ये करे?
हम लोग 10 इयर्स बैक हो, 10 years back.
10 year से चालू करे इधर।
कैसा गिरा कैसा आता ये पूरा मट्टी का है विनायक पूरा?
टोटल मिट्टी का है। पहले तो ऊपर का जो फिनिशिंग रहता मिट्टी का रहता, वो भी टोटल मिट्टी का रहता, लेकिन गंगा मिट्टी का लास्ट में फिनिशिंग देना पड़ता हम लोगों को।
बहुत सुंदर है और बहुत वेराइटी वेराइटी डिजाइन।
हाँ, फिनिशिंग तो पूरा फिनिशिंग कैसा रहता, पूरा हाथ से रहता।
हाँ।
हमारा जो कारीगर है ना, ये इधर आई, ये जो है ना, ये सब लोग जो आते ना, सब ऐसा हाथ से फिनिशिंग रहता, कुछ भी जैसा छाछ से उठा के वैसा फिनिशिंग नहीं रहता, टोटल हाथ से रहता हमारा।
हाँ हाँ। इतना डिजाइन पे करे और गिरा कैसा आता, किधर से आता आपको?
गिराक ज़्यादातर पुराना कस्टमर है, स्टार्टिंग जब से किए, अभी तो न्यू न्यू कस्टमर भी बहुत आ रहे, अच्छा भी बोल रहे, मतलब एक कलाकार का हाथ का है कमाल और कुछ नहीं है। कस्टमर तो अच्छा ही है, अच्छा ही है।
गिरा कैसा रहता आपका? वो डिफरेंट क्या है वो पूरा आप बाहर मिलते विनायक जो तैयारी करते हैं प्लास्टिक का वो?
वो तो प्लास्टर पॉलिश का है, हम लोगों का तो मिट्टी का रहता ना, एकदम गंगा मिट्टी का रहता।
हाँ हाँ
जब आप पानी में डालोगी तो गंगा पानी में डालोगी तो पानी खराब नहीं होना, और इसमें जो वाटर पेंट रहता पूरा टोटली वाटर पेंट, ऐसा नहीं कि मिट्टी में ऐसा पानी में डाले तो पानी खराब होता ना, वैसा तो नहीं होने वाले, पानी जैसा का वैसा ही रहेगा गंगा पानी।
ओके। कितने साल से ये कर रहे हैं बिजनेस?
10 इयर्स।
10 ईयर से कर रहे हैं। इधर ही है
नहीं नहीं, यहाँ पर 4 इयर्स हो रहा, बाद में पहले उधर था इधर, आज जैसा हम लोगों को मिलता ना जगह वैसा उसका हिसाब से करते हैं हम लोग।
आप तैयारी करते हैं?
হ্যাঁ।
कैसा तैयार करते हैं? इतना बहुत सुंदर दिख रहे, काम कैसा रहता आपका?
आप
बांग्ला बोल किछु उसको
বাংলাতে বলবো?
हाँ बोलिए।
हिंदी नहीं आता,
আমি মানে মাটির কাজ করছি ছোটো থেকে, কাজ করে মানে এত বড় হয়েছি, মানে মাটির কাজ করে এত বড় হয়ে গেছি আর কি।
नहीं उसको बंगाली आता ना,
ঠিক আছে, তো আমাকে মানে মাটির কাজ করে খুব ভালো লাগছে আর কি, সুন্দরও লাগছে এখানে, মানে খরিদ্দারও হচ্ছে ভালো জন্য, মানে ভালোই জন্য আর কি বলবো।
ए घंटा तो हिंदी नहीं आता ना अभी अब लोग।
তো বলো আর কি বলবো বলো।
సుందరంగా తయారు చేసి కూడా ఏదైతే మట్టితో తయారు చేస్తామో చాలా దీనికి చాలా రోజులుగా అయితే దీనికి ట్రైనింగ్ తీసుకొని చేస్తామని కూడా కళాకారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, మరి కస్టమర్స్ అయితే కొనుగోలుదారులు వచ్చారు వినాయకుని తీసుకోవడానికి. ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ వినాయకులు తీసుకోవడము, ఇదంతా కూడా ప్రతిష్టాపించడము, ఇదంతా ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఇది మన కల్చర్ అన్న, ఫస్ట్ మన కల్చర్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మనం అంటే మనం ఫస్ట్ స్టార్ట్ చేసినాం కానీ దాన్ని ఎట్లా కంటిన్యూ చేయాలో తెలియదు ఎవరికి. సో ఏది వస్తే అది కొనేస్తున్నాం అన్నట్టు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని ఏదంటే కెమికల్ యూసేజ్, మనకు మంచి గణపతి అయిపోయా ఎట్లయితే అట్లా అని తీసేసుకుంటున్నాం. ఈ మట్టి గణపతి ఏంటంటే బయోడిగ్రేడబుల్, మళ్ళీ మనకి ఎంత పొల్యూషన్ కూడా వాటర్ పెయింట్స్ వాడతారు అన్నీ, మళ్ళీ న్యాచురల్గా బట్టలు కట్టిస్తారు. ఇది బయోడిగ్రేడబుల్. మేము ఎప్పుడూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్దే పెట్టేటోళ్ళం, ఈసారి మట్టిది స్టార్ట్ చేసినాము. చాలా మంచిగా అనిపిస్తుంది పెట్టడం మట్టి గణపతి. ఇంకొకరు అంటే మేమే కాదు ఇంకొకళ్ళకి ఇన్స్పిరేషన్గా కూడా నిలుస్తామని అనిపిస్తుంది. మా ఊర్లో ఫస్ట్ టైం మట్టి గణపతి పెట్టడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
బర్దీపూర్.
చాలా మంచి అనిపిస్తుంది. ఇక నేను రెగ్యులర్గా బయోడిగ్రేడబుల్ అంటే నేచర్ని ప్రొటెక్ట్ చేయడానికి ప్లస్ మన కల్చర్ని కూడా పాడు చేయకపోవడానికి ఈ మట్టి గణపతులు పెడితే చాలా మంచిది, చిరు వ్యాపారులకు కూడా చాలా మంచిదని అనుకుంటున్నాను.
ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటి? ఇది స్థిరంగా ఒక చోట ఉండడం కానీ కొన్ని క్రాసెస్ లాంటివి కూడా వస్తాయా? మరి మట్టి వినాయకుడిని స్థిరంగా పెట్టడం కదిపినప్పుడు కానీ ఇట్లాంటివి ఏమన్నా కనిపిస్తాయా?
అంటే వీళ్ళు మొత్తం కట్టెలతోటి చేస్తారన్న, వాళ్ళు స్టీల్, ఐరన్ మిగతా మెటీరియల్ వాడతారు, కానీ వీళ్ళు కట్టెలతోటి గట్టి గట్టిస్తారు. చిన్న చిన్న అంటే మట్టి అన్నప్పుడు క్రాక్స్ వస్తాయి, కానీ వీళ్ళు సాధారణమైన అంటే వాళ్ళతో వీలైనంత వరకు రాకుండానే చూసుకుంటారు, మంచి చేస్తారు. మనం రేట్లు కూడా ఎంతో ఉంటాయి అనుకుంటాం మట్టి గణపతి అంటే, రీజనబులే ఉంటాయి రేట్లు కూడా, మనం బార్గెన్ చేసుకున్న దాన్ని బట్టి. కానీ రీజనబుల్ ఎంతో మనం భయపడి మెయిన్ మట్టి గణపతి అంటే అంత రేటు ఉంటుందన్నా మేము పెట్టు మాతోటి కాదనుకుంటారు అందరు, కానీ పెట్టేయచ్చు. మనం మాట్లాడుకుంటే మాకు కూడా ఎంతో చెప్తారు అనుకున్నాం, మాకు కూడా తక్కువనే చెప్పారు, రీజనబుల్ రేట్లు ఇచ్చారు.
ఇప్పుడు దాదాపు ఒక 5 అడుగుల వినాయకుని చూసుకుంటే డిఫరెంట్గా ఏముంటుంది? ఇప్పుడు నార్మల్గా కెమికల్తో తయారు చేసినటువంటి గణపతి కావచ్చు, మట్టి గణపతికి డిఫరెంట్ ఎంత ఉంటుంది రేట్ పరంగా?
డిఫరెంట్ ఆ గణపతి ఇంకా తక్కువలో వస్తుంది, కానీ ఇప్పుడు ఇది కూడా మాకు పెద్దగా ఏం తేడా అనిపించలేదు. మేము లాస్ట్ ఇయర్ 12,000కేమో తీసుకున్నాం ఆ గణపతి, అది 7 ఫీట్లు ఉండే. ఈసారి కూడా 7 ఫీట్లన్నర ఉంది, అదే 12,000కి తీసుకున్నాము. పెద్ద తేడా ఏం లేదు, కానీ దానివల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. ప్లస్ దీంట్లో అంటే డిఫరెంట్గా నీకు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ తయారు చేస్తారు వీళ్ళు, మొత్తం చేతితోటి చేస్తారు. కానీ అందులో అట్లా కాదు, ఒక్కసారి 10-20 అచ్చులు తీసేస్తారు, అచ్చులకే పెయింటింగ్ వేసేస్తారు, అయిపోయి నువ్వు అందులో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వు ఆర్డర్ ఇచ్చి కూడా వేయించుకోవచ్చు.
రైట్.
Thanks.
ఇది మొత్తానికి చూడొచ్చు, ఆ మట్టి గణపతికి అయితే ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ ఈ మధ్య కాలంలో అయితే బాగా నెలకొంది. ఎక్కడ చూసినా కూడా పర్యావరణాన్ని రక్షించే విధంగా అయితే ఇది మట్టి గణపతి చాలా ఉపయోగపడుతుంది. ఎలాంటి వాటర్ కానివచ్చు, పొల్యూషన్ సంబంధించి కావచ్చు, ఎక్కడ కూడా ఎలాంటి హాని కెమికల్స్ వాడరు కాబట్టి ఇది న్యాచురల్గా ఉంటుంది, పర్యావరణానికి హాని కలిగించకుండా ఉంటుంది. అదేవిధంగా కూడా ఆ మట్టితో తయారు చేస్తారు కాబట్టి మరింత ప్రతిష్టాకంగా ఇది హిందూ సాంప్రదాయాలకు ఈ మట్టితో చేసే మట్టి అంటే గంగమ్మ తల్లిగా ఉంటుంది కాబట్టి మరింత భక్తిభావంతో కొలిసే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ నిజామాబాద్లో ఇలాంటి మట్టి వినాయకుల్ని నెలకొల్పడం పట్ల కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు యువకులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల నుంచి సైతం కొనుగోలు చేయడానికి వస్తున్నారు. ఇది కూడా ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad.
Mulugu జిల్లా వరద ప్రాంతాల్లో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించారు. గతంలోనే గుడ్లవాగు దెబ్బతిని వందల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. ఒక్కొక్క ఎకరానికి 50,000 నుండి 2 లక్షల వరకు ఖర్చు చేసి వ్యవసాయం చేస్తే రైతులకు మళ్లీ ఈ వరదల వల్ల పంట పొలాల్లో మేటలు వేసిందని తెలిపారు. భారతదేశంలోనే మొదటిసారిగా ఇంత నష్టం జరిగిందని తెలియజేశారు. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఆయన అన్నారు.
దాంట్లో కూడా వారిని డిస్ట్రిక్ట్ వైల్డ్ లైఫ్ వార్డెన్ గారి పర్మిషన్తో దాన్ని డిపోకు ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఆ స్థాయికి ఎదగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇంకా?
సార్, మినిమం క్యానపీ కవర్ కావడానికి 15 సంవత్సరాలు.
గతంలో ఏ ఐటీడీఏ పీఓ తలపెట్టని గణాత్మక సృజనాత్మక ఆలోచనతో గురుకుల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు 100కి 100% ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా పావులు కదుపుతున్నారు ఇప్పటి పీఓ రాహుల్. 1వ తరగతి నుండే ప్రతి విద్యార్థి బేసిక్స్ నేర్చుకునేలా వాటిని అవపాసన పట్టి పై పై తరగతులలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవలీలగా విద్యను అభ్యసించేలా ఏమేమి ప్రణాళికలు చేయాలి అని పీఓ రాహుల్ ప్రత్యేక ఆలోచనలు చేయడం హర్షించదగిన విషయం. వచ్చే సంవత్సరం విద్యా ఫలితాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో ఉన్న గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో 100కి 100% ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా ప్రయత్నాలు చేయాలని పీఓ రాహుల్ కృతనిశ్చయంతో ఉన్నారు. ఏది ఏమైనా గురుకుల ఆశ్రమ పాఠశాలలో ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా ప్రయత్నాలు చేస్తున్న పీఓ రాహుల్ అందరికీ ఆదర్శంగా తీసుకోవాలని భావిస్తున్నారు.
2021-22 సంవత్సరంలో అక్కడ ఉన్నప్పుడు మా ట్రైనింగ్ షెడ్యూల్లో ప్రతి వీక్ ఒక్కొక్క attachment, agriculture attachment, education attachment, horticulture attachment, అట్లా అన్ని విభాగాలకు ఒక వారము 10 రోజులు అట్లా అటాచ్మెంట్ ఉంటుంది. అట్లాగనే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కూడా ఒక 1 వీక్ అటాచ్మెంట్ ఉంటుంది. మామూలుగా ప్లేన్ డిస్ట్రిక్ట్స్లో అయితే అక్కడున్న కన్సర్న్ డిటిడిఓ దగ్గరికి వెళ్ళి మనము అసలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంటే ఏంటి, ఏం జరుగుతున్నాయి అక్కడ, ఎట్లా ఉంటుంది, ఏం జీవోస్ ఉన్నాయి, ఏం స్కీమ్స్ నడుస్తున్నాయి తెలుసుకోవచ్చు. బట్ లక్కీగా నేను ఖమ్మంలో ఉండడం వల్ల నాకు ఆ 1 వీక్ యొక్క ట్రైబల్ అటాచ్మెంట్ అన్నది ఈ ఐటీడీఏలోనే జరిగింది. సో నేను ఇక్కడ ఒక 1 వీక్ నా ట్రైనింగ్లో ఉన్నప్పుడు గౌతమ్ పొట్టు సార్ దగ్గర ఐటీడీఏ గురించి ట్రైనింగ్ తీసుకున్నాను. అప్పుడే నా మనసులో పడిపోయింది ఏదో ఒక రోజు ఐటీడీఏ పీఓ లాగా చేయాలి అని చెప్పేసి. దాని తర్వాత మళ్ళీ నా posting additional collector local bodies మంచిర్యాలలో జరిగింది. దాంట్లో కొంత పార్ట్ ఐటీడీఏ ఉట్నూరు పరిధిలో వస్తుంది. సో అగైన్ కొన్ని రివ్యూ మీటింగ్స్ కానీ, మినిస్టర్ కామన్గా 4 జిల్లాలకు సేమ్ మినిస్టర్ ఉన్నప్పుడు అక్కడ ఐటీడీఏ ఉట్నూరులో రివ్యూ మీటింగ్స్ జరిగేవి. ప్లస్ ఈ ఆర్ఓఎఫ్ఆర్ అప్పుడు మంచిర్యాలలో చూడడం జరిగింది. కొన్ని ఆశ్రమ్ స్కూల్స్ యొక్క బాధ్యతలు అట్లా చేయడం జరిగింది. మళ్ళీ పీఓ లాగా చేసిన కొంతమంది సీనియర్స్ మాట్లాడుతుంటే చెప్పేవాళ్ళు, అంటే మనకు ఒక 30 years career, 35 years career ఉంటుంది యాజ్ అన్ ఐఏఎస్ ఆఫీసర్. ఎన్నో పొజిషన్స్ మనము చేస్తాము, అధిరోహిస్తాము, కానీ వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అంటే 30-35 years special chief secretary, chief secretary పొజిషన్లో ఉన్నప్పుడు మళ్ళీ మనం ఆ 30 సంవత్సరాల కెరీర్ని వెనక్కి చూసుకుంటే.
విజయవాడ వరద బాధితులకు అండగా నిలవాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపులో భాగంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి శుక్రవారం 3 వ్యాన్లలో నిత్యావసర వస్తువులను జన సైనికులు తీసుకెళ్లారు. ఆలమూరు మండలం పెదపల్ల గ్రామం నుంచి నిత్యావసర వస్తువులు, మడికి గ్రామం నుంచి కూరగాయలు, రావులపాలెం నుంచి వాటర్ బాటిల్స్ను జన సైనికులు సమకూర్చడంతో వాటిని శుక్రవారం ఉదయం రావులపాలెం క్యాంప్ కళ్యాణ మండపం నుంచి విజయవాడకు తరలించారు. పవన్ కళ్యాణ్ పిలుపును అందుకుని జన సైనికులు విజయవాడ వరద బాధితులకు సాయం అందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈ సందర్భంగా జన సైనికులను బండారు శ్రీనివాస్ అభినందించారు.
రావులపాలెంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు జనసేన పార్టీలో చేరడంతో వారికి బండారు శ్రీనివాస్ పార్టీ కండువా వేసి ఆహ్వానించారు.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మడకి గ్రామాన్ని నుంచి కూరగాయలు, పెదపల్ల గ్రామాన్ని నుంచి నిత్యావసర వస్తువులు, అలాగే రావులపాలెం మండలం నుంచి వాటర్ బాటిల్ సుమారు 5,000, 3 వేలలో ఇవన్నీ కూడా విజయవాడ వరద బాధితుల సహాయార్థం కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున రావులపాలెం నుంచి ఈరోజు బయలుదేరి వెళ్తున్నాయి. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వరద బాధితులకు మీ వంతు సహకారం చేద్దాం జనసేన పార్టీ తరఫున ఒక్క పిలుపు ఇవ్వగానే కొత్తపేట నియోజకవర్గ జనసేన నాయకులందరూ స్పందించి తమ వంతు సహకారంగా ఈరోజు ఈ రావులపాలెం కొత్తపేట నియోజకవర్గం నుంచి 3 వేలలో బయలుదేరి సహాయం చేయడానికి వెళ్తున్నందుకు కొత్తపేట నియోజకవర్గ జన సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన!
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీను గారి నాయకత్వం, బండారు శ్రీను గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
మెదక్ ఎంపీ రఘునందన్ రావు అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం వివిధ శాఖల అధికారులతో మెదక్ కలెక్టరేట్లో జరిగింది. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల గురుకులాల్లో పనిచేస్తున్న 6,200 మంది టీచర్స్ రోడ్డు మీద పడ్డారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. విద్యా సంవత్సరం మధ్యలో వారిని తొలగిస్తే వారు వేరే పాఠశాలకు జాయిన్ కావడానికి అవకాశం ఉండదని, అర్థం పర్థం లేకుండా ప్రభుత్వం పనిచేస్తుంది అనడానికి ఇదే నిదర్శనం అన్నారు. కొత్తగా 30,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం 6,200 మందిని తీసి రోడ్డు మీద వేసింది అన్నారు. తొలగించిన టీచర్స్ విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలి అన్నారు. 6,200 మందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఈ విద్యా సంవత్సరం ముగిసే వరకు వాళ్లకు వేతనాలు ఇవ్వాలని ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు.
పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులు ఇక్కడికి వచ్చినారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమస్య, 6,200 మంది వివిధ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులని రేపటి నుంచి మీరు డ్యూటీకి రావద్దని ప్రభుత్వం ఒక ఆదేశాన్ని ఇచ్చినట్టు మిత్రులు మా దృష్టికి తీసుకొచ్చినారు. నిజంగా మీకు గురుకులాలలో అవుట్ సోర్సింగ్, టెంపరీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉండొద్దనే కోరికుంటే మీరు మార్చి 31 ఏప్రిల్ 24కో విద్యా సంవత్సరం పూర్తి అయిన రోజు క్లోజ్ చేస్తే వాళ్ళు జూన్ 1 నుంచి ఇంకో ఉద్యోగం వెతుక్కోవడానికి అవకాశం ఉంటుండే. లేదా జూన్ 1 నుంచి ఉద్యోగాలలోకి తిరిగి తీసుకోమని చెప్తేనన్నా ఈ 6,200 మంది ఈరోజు రోడ్డు మీద పడకపోయేటోళ్ళు. ప్రభుత్వానికి నిజంగా ఆలోచన లేదు, అర్థం పర్థం లేకుండా పనిచేస్తుంది అనడానికి నిదర్శనం ఏంటంటే, సెప్టెంబర్లోకి వచ్చిన తర్వాత టీచర్ ఉద్యోగం తీసేస్తే కొత్తగా పోయి ఆడ ఏ టీచర్ ఏ స్కూల్లో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి? కాబట్టి అనాలోచితమైన నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకొని కొత్తగా 30,000 మంది కొలువులు ఇచ్చినామని చెప్తున్న ఈ ప్రభుత్వం అబ్రప్ట్గా అర్ధాంతరంగా 6,200 మందిని తీసి రోడ్డు మీద పారేసింది. ఇది దురదృష్టకరం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు చాలా సందర్భాల్లో చెప్తారు నేను ఎక్కువ చదువుకోలే, నేను గుంపు మేస్త్రినని. అయ్యా గుంపు మేస్త్రి గారు, పక్కన చదువుకున్న ఆఫీసర్లు ఎవరినన్ను అడిగి విద్యా సంవత్సరం మధ్యలో టీచర్లను రోడ్డు మీద వారేస్తే వాళ్ళ పరిస్థితి ఏందనేది ఆలోచించుర్రి. కాబట్టి ఇప్పుడు తొలగించినమని చెప్పిన 6,200 మందిని వెంటనే ఉద్యోగాలకు తీసుకొని అట్లీస్ట్ ఈ విద్యా సంవత్సరం ముగిసేంత వరకు దాకానైనా వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే భవిష్యత్తులో 6,200 మంది గురుకులాల్లో పనిచేసినటువంటి టీచర్ల తరఫున.
ప్రశాంతంగా ఉన్న ఏజెన్సీ ప్రాంతమైన పినపాక నియోజకవర్గంలో నిన్న జరిగిన భారీ ఎన్కౌంటర్తో మారుమూల గిరిజన ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని మణుగూరులోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొల్లోజు అయోధ్యాచారి అన్నారు. ఈ సందర్భంగా అయోధ్య మాట్లాడుతూ కరకగూడెం మండలంలోని రఘునాథపాలెం బోడగుట్ట అడవి ప్రాంతంలో నిన్న జరిగిన భారీ ఎన్కౌంటర్ని ఖండిస్తున్నామన్నారు. 1968లో పినపాక నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో పోలీసులకు నక్సలైట్ల మధ్య మారుమూల గ్రామీణ ప్రాంత ప్రజలు ఎంతో నలిగిపోయారని ఆయన అన్నారు. ప్రజలకు సిపిఐ పార్టీ అండగా నిలబడిందని ఆయన తెలిపారు. గత 15 సంవత్సరాల నుంచి ఇలాంటి ఎన్కౌంటర్లు జరగలేదని, చాలా ప్రశాంతంగా ప్రజలు జీవిస్తున్న తరుణంలో ఇలాంటి ఎన్కౌంటర్ జరగడంతో ఈ ప్రాంతంలో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారని, పోలీసులు తొందరపడ్డారని, ఇలాంటి ఎన్కౌంటర్లు జరగకుండా పోలీసులు నక్సలైట్లు సమన్వయం పాటించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రజలను బెదిరించడం కానీ ఎవరినన్నా ఇబ్బందులకు గురిగా చేయటం కానీ అలాంటివి ఏమీ కనపడటం లేదు. నక్సలైట్లు ఉన్నట్టు కూడా మాకు ఎక్కడ కూడా సమాచారం లేదు. మేము గ్రామాలలో, అడవులలో పార్టీ కోసం, ప్రజల కోసం తిరుగుతూ ఉంటాం. నక్సలైట్లు కూడా ఎక్కడ అలా అలజడి చేసినట్టు కానీ ఇబ్బందులకు గురి చేసినట్టు కూడా లేదు. మరి అనుకోకుండా నిన్న ఉదయం 6 గంటలకు మరి బర్లగూడెం రఘునాథపాలెంలో ఎన్కౌంటర్ చేసినట్టుగా వార్తల్లో చూసాం. ఇది చాలా బాధాకరమైన విషయం.
నిజంగా నక్సలైట్లు ఈ ప్రాంతంలో ఉన్నట్లయితే పోలీసులు కూడా ఒకేసారి అంత ఎన్కౌంటర్లు చేసి చంపేయాల్సినటువంటి అంత అవసరం లేదేమో అని మేము బాధతో చెప్తున్నటువంటి మాట. ఒక దశలో పోలీసులు కూడా తొందరపడ్డారేమో అని నాకు అనిపిస్తూ ఉంది. నేను 1972 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మేము 60 నుంచి ఇక్కడ ప్రాంతంలో ఉన్న వ్యక్తులు. అనేక సందర్భంలో నక్సలైట్లతో గొడవపడ్డ రోజులు ఉన్నాయి, పోలీసులతో కూడా గొడవపడి అనేక సందర్భాలు అనేక గ్రామాల్లో ప్రజలు హింసిస్తూ ఉంటే, కొడుతూ ఉంటే వెళ్ళి గొడవపడి పోలీసుల మీద తిరుగుబాటు చేసి ఈ ప్రాంత ప్రజలను కాపాడుకున్న సందర్భాలు కూడా అనేకమైన ఉన్నాయి. గ్రామాలకు వెళ్తే.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.